ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. మహావాస్తు కార్యక్రమానికి స్వాగతం. నా పేరు జగదీష్, నేను వాస్తు ప్లానర్ని. ఈ వాస్తు విషయాలు కొన్ని బయటికి తెలియజేద్దామనే విషయంలో ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది ఫస్ట్ నుంచి మనం వాస్తు పాటించాలి అని అంటే ఎలా దీన్ని మనం అంటే సైట్ కొన్నప్పటి నుంచి ఇల్లు గృహప్రవేశం జరిగేంత వరకు మనం ఏ ఏ నియమాలు పాటించాలని చాలామంది అడుగుతున్నారు. ఆ విషయాల్లో కొన్ని చిన్న చిన్నవి తెలుసుకుందాము. తర్వాత నెక్స్ట్ రాబోయే వీడియోల్లో క్లుప్తంగా ఒక్కో దాని గురించి నేను వివరించడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం మనం స్థలం ఎలా కేటాయించుకోవాలి, వాస్తుకి ఉందా లేదా అనే దాన్ని మనం ఎలా తెలుసుకోవాలంటే మనం ఫస్ట్ సైట్లోకి వెళ్ళాలి. మనం ఎక్కడైతే గృహ నిర్మాణం చేయాలనుకుంటున్నామో అక్కడికి వెళ్ళి ఆ సైట్ని పరిశీలించాలి. అక్కడ దిక్కులు ఎలా ఉన్నాయి, వీధులు ఎలా ఉన్నాయి, ఎత్తుపల్లాలు ఎలా ఉన్నాయి, ఇంకా ఉచ్చ స్థానాల్లో ఏమున్నాయి, నీచ స్థానాల్లో ఏమున్నాయి, ఇవన్నీ పరిశీలించాలి. చెరువులు కానీ కాలువలు కానీ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ చూసి ఆ సైట్ మనకి 100% ఓకే అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని తీసుకోవాలి. తర్వాత అక్కడ ఇల్లు నిర్మించాలనుకున్నప్పుడు మనం ఏ ఫేస్ రోడ్డు ఉంటే ఆ ఫేస్కి మాత్రమే మనము ఇల్లు నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ పడమర ఫేసింగ్ తీసుకోవచ్చా లేదా, దక్షిణం ఫేసింగ్ తీసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతుంటారు. ఇవన్నీ అపోహలు మాత్రమేనండి, ఎటువంటి వాస్తవాలు లేవు. మనకి నాలుగు దిక్కులు మంచివే. నాలుగు దిక్కులలో ఉన్న గ్రహాలు మొత్తం మనకి అన్ని అనుకూలించేవే. కాబట్టి నాలుగు దిక్కాధిపతులు కూడా మనకి ఉండాలి. పంచభూతాల సాక్షి, పంచభూత స్వరూపమైన మన ఈ దేహానికి ఇవన్నీ అవసరమేనండి. కాబట్టి మనము ఈ నాలుగు దిక్కుల్లో ఏ దిక్కుకు రోడ్డు ఉన్నా మనము హ్యాపీగా సైట్ తీసుకొని ఇల్లు కట్టుకోవచ్చు. దీంట్లో ఏమాత్రం అవాస్తవం అయితే లేదు. కాబట్టి మనం ఏ పేసింగ్ తీసుకున్నా కూడా చాలా సంతోషంగా ఇల్లు కట్టుకోవచ్చు. కొన్ని ఈ పేసింగ్లు బట్టి కొన్ని ఇల్లు ఎలా తయారవుతాయి అనేది మనం కొంచెం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఈస్ట్ ఫేసింగ్ తీసుకున్నాం అనుకోండి, అందులో ఆ స్థలం చిన్నదైనా కూడా మంచి గృహం నిర్మించుకునేందుకు మనకి కొన్ని ఆ ప్లేస్ ప్రభావాల వల్ల మనకి కొన్ని విధంగా మనం దాన్ని ఎలా నిర్మించుకోవచ్చు అంటే చిన్న ప్లేస్లో కూడా మనము ఇల్లు జాగ్రత్తగా నిర్మించుకునేందుకు అవకాశం ఉంటుంది. అదే దక్షిణం ప్లేస్ తీసుకున్నాం అనుకోండి, అక్కడ చిన్న ప్లేస్లో ఇల్లు నిర్మించుకోవాలంటే కొంచెం కష్టసాధ్యం అవుతుంది. ఎందుకంటే ప్లేస్ కొంచెం వేస్ట్ అయ్యేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే పడమర ప్లేస్లో కూడా ఇలాగే జరుగుతుంది. అదే ఉత్తరం ప్లేస్లో అయితే మరి ఇలా జరగదు. ఈస్ట్ నార్త్ ఈ ప్లేస్లో కొంచెం చిన్న స్థలంలో కానీ మంచి ఇల్లు కట్టుకునేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాని ఏ దక్షిణం దిక్కులో కానీ పడమర దిక్కులో కానీ మనము ఇల్లు కట్టుకుంటే ఏమైనా నష్టపోతామనేది ఇవన్నీ మాత్రం అవాస్తవాలు. దయచేసి నమ్మకండి, ఎవరిని నమ్మవద్దు.
ఇంకా ముఖ్యమైన విషయాలు ఏమంటే, మనం డోర్ పొజిషన్కి వచ్చామనుకోండి, ఎటు సైడ్ డోర్ పెడితే మంచిది అండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మనకి ఏ ఫేస్ అయితే రోడ్డు ఉంటుందో ఆ ఫేస్లో మాత్రమే డోర్ పెట్టాలి. ఇది 100% అందరూ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం. చాలామంది దక్షిణం ఫేస్ ఉన్న రోడ్డున్న దక్షిణం ఫేస్లో రోడ్డు ఉన్న ఇంటికి తూర్పు కానీ లేదా ఉత్తరం కానీ డోర్ పెడతా ఉంటారు. అలా కాదండి, ఖచ్చితంగా దక్షిణం రోడ్డు ఉంది అంటే మాత్రం దక్షిణానికి డోర్ కంపల్సరీ పెట్టవలసిందే, సింహద్వారం పెట్టవలసిందే. తర్వాత మనం పానీ ద్వారం కావాల్సింటే ఉత్తరానికి కానీ లేదా తూర్పుకు కానీ పెట్టుకోవచ్చు. దీంట్లో ఇలా చేస్తేనే బాగుంటుంది. అంతేకాని ఓన్లీ తూర్పుకు మాత్రమే పెట్టి దాన్ని హీన ప్రవేశం చేసి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇలా మాత్రం చేసుకోవడం మంచిది. ఇంకొకటి, డోర్ కూడా ఏ దిక్కుకు పెట్టుకున్నా మనం ఉచ్చ స్థానాల్లోనే పెట్టుకోవాలి. డోర్స్ కానీ లేదా కిటికీలు కానీ ఉచ్చ స్థానాల్లో పెట్టుకోవడం చాలా మంచిది. బాత్రూములు కానీ ఒకటి మనం ఇల్లు నిర్మించుకోవాలంటే 100% vastu అంటే ఎవరు చేయలేరు. అలా అట మేస్త్రీల వల్ల కాదు, ఇటు యజమాని వల్ల కూడా దాన్ని చేపించుకోవడం కాదు. వాస్తుశాస్త్ర నిపుణులు కూడా 100% vastu ప్లాన్ ఇవ్వలేరు ఎవరు కూడా. కాబట్టి ఇంజనీర్ల దగ్గరికి వెళితే ప్లాన్ ఇస్తారు, కానీ వాళ్ళు ఇల్లు ఎలా కడితే దృఢంగా నిలబడుతుంది, ఎన్ని ఏళ్ళు ఉంటుందని నిర్ణయిస్తారు. అలాగే ఎలా డిజైన్ చేస్తే ఇల్లు అందంగా కనపడుతుందని చేస్తారు. సంతోషం, వాళ్ళది కూడా మనం ఒప్పుకోవాల్సిందే. కాకపోతే ఒక vastu ప్లానర్ మాత్రము ఆ ఇంటి యొక్క జాతకాన్ని మొత్తం నిర్దేశించి ఆ ఇల్లు ఏ కొలతలతో కడితే, ఏ ఆయముతో కొడితే ఆ ఇల్లు బాగుంటుంది అనేది మాత్రం 100% నిర్ధారిస్తారు. కాబట్టి ఇందులో vastu ప్లానర్ కూడా ముఖ్యమే, ఇంజనీర్ కూడా. పెద్ద పెద్ద భవనాలకి ఇంజనీర్ కంపల్సరీ వాడాల్సిందే, తప్పదు. కాబట్టి ఇది అందరూ గమనించుకోవాలని మనవి. మనము ఇల్లు ఎంత ఖర్చు పెట్టి కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కాదు, ఎంత vastu పరంగా ఇల్లు నిర్మించుకుంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత సుఖంగా ఉంటారు అనేది ముఖ్యం. అంతేగాని ఇక్కడ డబ్బు కానీ డిజైన్ కానీ ఇవి కాదు మనకు కావాల్సింది. చిన్న ఇల్లు అయినా చిన్న స్థలంలో అయినా మంచి vastuకు ఉండేలా ఇల్లు నిర్మించుకుంటే అందరూ ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉంటారని నేను మనవి చేసుకుంటున్నాను. దయచేసి అందరూ గుర్తించుకోవాల్సిన విషయం, వాస్తుపరంగా ఇల్లు ఉంటే ఆ ఇంటిలో ఎప్పుడు సిరి సంపదలే ఉంటాయి. కాబట్టి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి ఇది గమనించుకోగలరు. ఆ ఇంటి యజమాని యొక్క జాతక బలం, యజమాని యొక్క జాతక బలం, తర్వాత ఇంటి యొక్క బలం, ఇవి రెండు సమకూరినప్పుడు ఆ ఇల్లు 100% vastuకు చేకూరుతుంది. ఇంటి కాంపౌండ్లో కానీ ఇంటి లోపల కానీ అన్ని వాస్తుపరంగా నిర్మించుకోవాలి. సెప్టిక్ ట్యాంక్ కానీ లేదంటే <clears throat> సంపులు కానీ, బాత్రూమ్లు కానీ, స్టెప్స్ కానీ, కాంపౌండ్ యొక్క గేట్ కానీ, ఇవన్నీ ఒక ఉచ్చ స్థానాల్లో కొన్ని ఉండాలి, నీచ స్థానాల్లో కొన్ని ఉండాలి. కానీ ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి చేసుకుంటే ఇల్లు 100% వాస్తుకుంటుంది. కాబట్టి ఇవన్నీ గమనించుకోవాలని మనం రాబోయే వీడియోల్లో ఒక్కో విధంగా, అంటే డోర్కి ఒకటి, తర్వాత సెప్టిక్ ట్యాంక్ ఎలా ఉండాలి, సింహద్వారం ఎక్కడ ఉండాలి, తర్వాత సంప్ ఎలా ఉండాలి, తర్వాత పై ఫ్లోర్ కట్టినప్పుడు ఎలా కట్టాలి, కాంపౌండ్, ఇవన్నీ రాబోయే వీడియోల్లో మనం తెలుసుకుందాము. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకోగలరని మనవి. స్వస్తి.